Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పల్లి పట్టి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేయ విధానం ఏంటో చూసేద్దాం. నువ్వులు ఒక కప్పు తీసుకుంటున్నాను, సగం కప్పు పల్లీలు తీసుకుంటున్నాను, ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని పాకం పెట్టుకుందాము. కొంచెం నీళ్ళు వేసుకుందాం. గట్టి పాకం వచ్చేంత వరకు బెల్లంని కలుపుతూ ఉండాలండి. అడుగు అంటకుండగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి ఇలాగా. ఇప్పుడు పాకం చెక్ చేసుకుందాము. ఒక కప్పులో నీళ్ళు తీసుకున్నాను. ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు. తీగ పాకం వచ్చిందండి, ముదురు పాకం వచ్చేంత వరకు చేసుకోవాలి. ఈ పాకం తయారయ్యే లోపు మనం నెయ్యి పూసుకుందామండి ఒక ప్లేట్కి. ఇప్పుడు మరొకసారి పాకం చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా సౌండ్ రావాలి. పాకం రెడీ అయిందండి. ఈ ప్రాసెస్ అంతా మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సోడా పొడి వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాము, అలాగే పల్లీలు కూడా వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఇందాక ప్లేట్కి నెయ్యి పూసుకున్నాం కదండి, దాని మీద వేసుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఒక గ్లాస్కి నెయ్యి పూసుకున్నానండి. ఇప్పుడు చాక్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇంతేనండి, నువ్వుల పల్లీ పట్టి రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.